నేడు దివంగత నేత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి సార్ గారి 76వ జయంతి సందర్భంగా పులివెందుల ముదిగుబ్బ పోవు రహదారి రింగు రోడ్డు నందు వైఎస్ఆర్సిపి నాయకులు, కార్యకర్తలు మొదలగు వారు మాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. తదనంతరం కేక్ కట్ చేసి ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరిగినది. ముఖ్యంగా రాజశేఖర రెడ్డి సార్ గారి గురించి చెప్పనే అక్కర్లేదు. ఎందుకంటే ప్రతి ఒక్క నిమిషము అతను నిరుపేదల కోసమే ఆలోచన చేసి ఉన్నాడు. అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యశ్రీ, రైతుల పాలిట వరమైన జలయజ్ఞం, చదువుకునే విద్యార్థిని విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్, ఇలాగ ఎన్నో పథకాలు తెచ్చిన ధీరుడు శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. పేదల పాలిటి దేవుడు, మాట తప్పని మనిషి, రైతును రారాజుగా చేసిన నాయకుడు. ఆయన ఆలోచన వల్ల, విధానాల వల్లనే ప్రత్యక్ష పరోక్ష లబ్ధి పొందిన వారు ఉన్నారు. ఫ్యాక్షనిస్ట్ అన్నవారే మహానేత అన్నారు. వైఎస్ఆర్ లేడని తెలిసిన రోజున తడి అయిన ప్రతి కన్నీటి బొట్టులోనూ రాజశేఖర రెడ్డి గారు సజీవంగా ఉంటారు. పరిపాలన అంటే ప్రజల కోసం, ప్రజలతో పాటు నడవడం అని చూపించిన మహానాయకుడు శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన ఒక్క మాటకు నిలిచిన నాయకుడు, ప్రతి వాగ్దానాన్ని జీవిత లక్ష్యంగా మార్చిన ధీరుడు. రైతుల కోసం రైతు బజారును తెచ్చారు, ఉచిత విద్యుత్తును అందించారు. ఎడారి నేలలో పచ్చదనం పరిచిన జలయజ్ఞం ద్వారా కోట్లకు ఎకరాలకు నీరందించారు. ఆరోగ్యం కోసం ఆరోగ్యశ్రీ, పేదలకు లక్షల రూపాయల చికిత్స ఉచితం. ఇది ఒక కలలుగన్న పథకం, ప్రపంచమే ప్రశంసించిన విధానం. విద్యార్థుల భవిష్యత్తు కోసం ఉచిత బస్ పాసులు, విద్యాభివృద్ధి పథకాలు, అమ్మఒడి వంటి సంకల్పాలు ఆలోచించి గ్రౌండ్ నెట్వర్క్ వేసినవే ఆయన. ఆరోగ్యం కోసం ఆరోగ్యశ్రీ, ఇంకా చెప్పదలుచుకుంటే రాజశేఖర సారు చేసిన సేవలు ఉమ్మడి రాష్ట్రంలోనే ఎంతో విలువైనవి. ప్రతి ఒక్క నాయకుడు కూడా రాజశేఖర రెడ్డి సార్ పథకాలను ఇప్పటికీ తెలంగాణలోనూ మన ఆంధ్ర రాష్ట్రంలోనూ ఎవరైనా చెప్పుకుంటూనే ఉంటారు. వైద్య సేవలు.